Raythuku sayam ఛానల్కు స్వాగతం అండి. ఈరోజు మనం అరటి తోటకు రావడం జరిగింది. అరటి తోట పెట్టాలి అనుకున్న వాళ్ళు రెడ్ సాయిల్ కానీ కొద్దిగా లైట్గా బ్లాక్ సాయిల్ కానీ, రెడ్ సాయిల్ అయితే చాలా మేలండి. రెడ్ సాయిల్ ఎంచుకొని ఖచ్చితంగా చెట్టు మొక్కకి మొక్కకి 5.5 నుంచి 6 అడుగులు డిస్టెన్స్ పెట్టడం వల్ల మంచి దిగుబడి పొందడానికి ఇది ఎంతగానో సహాయపడుతుందండి. మొట్టమొదటిసారిగా మనం మంచి అరటి తోట పెట్టాల్సిన మంచి దుంపలు ఎంచుకోవాలండి. ఎటువంటి దుంపకుళ్ళు తెగులు లేని మంచి దుంపలను ఎంచుకొని కరెక్ట్గా పెట్టుకోవడం వల్ల మంచి దుంపకుళ్ళు తెగులు అనేది రాకుండా ఉండటానికి ఎంతగానో సహాయపడుతుందండి. తర్వాత మనము తర్వాత స్టేజ్లో వచ్చి మనము అరటిలో వచ్చే మూడు రకాలైన తెగులు అండి. అవి వచ్చి పనామా తెగులు, దుంపకుళ్ళ తెగులు, సగటోక అనే మూడు తెగులు ఉన్నాయి. ఇదిగో ఇలా ఉంటుందండి, ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది. ఇలాంటి మచ్చలు వచ్చినప్పుడు ఈ తెగులు కోసం అని మనము ఖచ్చితంగా మ్యాంగోజబ్ కానీ, మ్యాంగోజబ్ 2.5 గ్రామ్స్ మరియు లేదా క్లోరెంథరిన్ అనే దాన్ని 2 mlతో స్ప్రే చేసుకోవడం వల్ల దాన్ని తగ్గించుకోవడంలో ఇది ఎంతగానో సహాయపడుతుంది. అయినా కూడా తగ్గుకుంటే ప్రొపినోపాస్ అనే దాన్ని 1 ml లీటర్కి వేసి ఆకులు మొత్తం నానేలా స్ప్రే చేయడం వల్ల కూడా ఈ తెగులను నివారించుకోవచ్చండి. అయినా కూడా తగ్గుకుంటే ఆ సమయంలో మనం ఖచ్చితంగా ప్రొపినోజల్ అనే దాన్ని మన స్ప్రే చేసుకోవాలి. అలాగే కార్బనిజం మ్యాంగోజబ్ అన్న మందుని కూడా స్ప్రే చేసుకోవచ్చండి. ప్రతి స్ప్రేకు ఒక స్ప్రే నుంచి ఇంకొక స్ప్రేకి 25 రోజుల వ్యవధి అనేది ఖచ్చితంగా ఉండాలండి. 25 రోజుల వ్యవధి అనేది స్ప్రేకి స్ప్రేకి ఉండటం వల్ల మనము రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉందా లేదా అని తెలుసుకోవడానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది. తర్వాత మనం వచ్చేది మళ్ళీ ట్రిప్కోనోజల్ అనేది ఉంటుందండి. లాస్ట్లో ఇవన్నీ కొట్టినా కూడా పనామా తెగులు వెళ్ళే ముందు సగటోకలో వచ్చే ఈ తెగుల్ని నివారించడానికి ట్రిప్కోనోజల్ అనే స్ప్రేని కూడా వాడుకోవాలండి. తర్వాత స్టేజ్లో మనము ఆల్రెడీ కాయ అనేది ఇన్ని స్ప్రేల తర్వాత ఖచ్చితంగా కాయ అనేది వచ్చిందండి. కాయ మన ఈ స్ప్రేలు అన్నీ ఎప్పుడు కొట్టాలంటే అరటిగెల కోసే 45 రోజుల ముందుగానే ఈ స్ప్రేలు అన్నీ చేయాలండి. తర్వాత స్ప్రే చేయకూడదు. అరటిగెల కోసే 45 రోజుల ముందు ఎలాంటి స్ప్రేని చేయకూడదు. తర్వాత మనము పనామా తెగులండి. పనామా తెగులు అంటే ఇది అరటి కాండం వచ్చి చీలిపోయి ఉంటుందండి. చీలిపోయి బాగా ఎండిపోయి ఆకులన్నీ ఎండిపోయి ఉంటాయి. అలాంటి మొక్కల్ని ఏం చేయాలంటే మొదటి క్రాప్ అయిపోతేనే మొక్కని నీట్గా కొట్టేస్తాం కదా, ఆ కొట్టేసిన మొక్కని తోటకి ఖచ్చితంగా ఒక దూరంగా తీసుకెళ్ళి ముక్కలు ముక్కలుగా చేసి అంటించి కాల్చేయాలండి. ఆ విధంగా మనం పనామా తెగులకి ఎలాంటి నివారణ చర్యలు లేవు. అలాంటి వచ్చిన మొక్కల్ని కోసి దూరంగా వేసి కాల్చేయడం వల్ల ఈ రోగాన్ని తగ్గించుకోవచ్చండి. లేదంటే ఇది మరొక చెట్టుకు సోకి మనము చెట్లను కోల్పోవడం జరుగుతుందండి. ఈ విధంగా కోల్పోకుండా ఉండాలంటే ఖచ్చితంగా పనామా తెగులు తెగిలిన చెట్లని ఖచ్చితంగా నరికేసి దూరంగా పారేసేసి దాన్ని కాల్చేయడం మంచిదండి. పనామా తెగులిన చెట్టు సోకిన ఇది చీలి ఉంటుంది. అదేవిధంగా కోస్తే దాంట్లో మచ్చలు అనేవి ఉంటాయండి. చుట్టూ మచ్చలు ఉంటాయి, దాని బుడుం చుట్టూ మచ్చలు ఉంటాయి. అలాంటి పనామా తెగులు తెగిలి వేరే మొక్క డిసీజ్ రాకుండా కాల్చేయడం మంచిదండి. తర్వాత మళ్ళీ దుంపకుళ్ళు అండి. దుంపకుళ్ళు తెగులు నివారణ కోసం మనం ఖచ్చితంగా సుడోనమస్ లేదా ట్రైకోడర్మా అనే మందుల్ని దుంపల మనం ఎరువులతో పాటు డిఏపి కానీ పొటాష్ కానీ వేసుకున్నప్పుడు దాంతోపాటు వేసుకోవడం వల్ల దుంపకుళ్ళు తెగులు అనేది నివారించడానికి ఎంతగానో సహాయపడుతుందండి. ఇప్పుడు మనం అరటిలో వచ్చి తెలుసుకోవాల్సిన ఎరువులు ఏ విధంగా వాడుకోవాలంటే భాస్వరం మరియు పొటాష్ ఎరువులను ఎక్కువగా వాడుకోవాలండి. భాస్వరం లేదా పొటాష్ ఎరువులు వాడకపోతే అరటి తోట అనేది ఖచ్చితంగా ఈ విధంగా ఎల్లో కలర్ అయ్యి ఉండే దానిలో పొటాష్ లోపం అనేది ఎక్కువగా ఉంటుందండి. పొటాష్ మరియు భాస్వరం అనేది మొక్కకు చాలా అవసరం అండి. పొటాష్ ఎంత బాగా వాడుకుంటే అంత విధంగా మనం అరటి తోటలో ఎక్కువ దిగుబడి పొందడానికి ఎంతగానో సహాయపడుతుంది. ఈ విధంగా మనం అరటి తోటలో వచ్చే అన్ని రకాలైన దుంపకుళ్ళు తెగులు మరియు అన్ని రకాలైన తెగులు గురించి మనం తెలుసుకోవడానికి సిగటోక మరియు పనామా మరియు దుంపకుళ్ళు తెగులు గురించి ఈరోజు ఇప్పుడు తెలుసుకున్నామండి. దుంపకుళ్ళ తెగులు వచ్చిన మొక్కల్ని రెండో క్రాప్ సమయంలో చిన్న మొక్కలు ఉంటాయి కదా, ఆ సమయంలో ఏం చేయాలంటే ఇది మనము ఖచ్చితంగా ఇది మొక్కకి ఖచ్చితంగా నీట్గా క్లీన్ చేసి దానికి సుడోనమస్ మరియు ట్రైకోడర్మా వేసుకోవడం చాలా మంచిదండి. ఈ విధంగా వేసుకోవడం వల్ల మనము దుంపకుళ్ళు తెగులు అనేది నివారించుకోవచ్చు. బ్లీచింగ్ పౌడర్ వచ్చి 25 గ్రామ్స్ ఒక లీటర్కి వేసుకొని ఖచ్చితంగా నీట్గా మొక్క మొదలు అన్ని నాటిన రెండో క్రాప్ ఉన్న మొక్కని నీట్గా క్లీన్ చేసి ఆ దుంప అంతా బాగా నీట్గా క్లీన్గా బాగా నానేలా కొట్టడం వల్ల మనము ఈ దుంపకుళ్ళు తెగులు నివారణకు ఎంతగానో సహాయపడుతుందండి. ఈ విధంగా మనం అరటి తోటలో వచ్చే అన్ని రకాలైన తెగుళ్ళ గురించి తెలుసుకున్నాము. సిగటోక మరియు పనామా మరియు దుంపకుళ్ళు తెగులండి. ఇవే మేజర్గా వచ్చే తెగులు మన అరటిలో. ఈ ఇప్పుడు వచ్చిన మన తోటకు మాత్రం సిగటోక అనేది లేకుండా చాలా తక్కువ ఉందండి, చాలా క్లీన్గా ఉంది. ఒకటి చూపించండి.
చూడండి, నీట్గా ఎక్సలెంట్గా ఉంది. తోట మాత్రం నీట్గా మెయింటైన్ చేశారు రాజగోపాల్ అన్న. ఎటువంటి తెగులు కానీ ఏంటివి లేకుండా నీట్గా యాజమాన్య పద్ధతులు అనేవి కరెక్ట్గా పాటించి అన్ని రకాలైన స్ప్రేలు అన్నీ కరెక్ట్గా వాడారు అన్న. ఈ విధంగా మనం అరటి తోటలో వచ్చే సిగటోక మరియు పనామా మరియు దుంపకుళ్ళు తెగులు గురించి ఈరోజు క్లీన్గా తెలుసుకున్నాం అనుకుంటానండి. మనం ఖచ్చితంగా సస్యరక్ష పద్ధతులు కరెక్ట్గా వాడుకోవడం వల్ల దుంపకుళ్ళు తెగులు మరియు పనామా తెగులు మరియు సగటోక అనే తెగుళ్ళను నివారించడానికి ఈ విధంగా అన్ని రకాలైన మందులు వాడటం మంచిదండి. మనము ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం వచ్చి ఒక మన సబ్స్క్రైబరు అరటి తోటకి వెళ్ళి ఒకటి వీడియో చేయండి అన్న మా అని అడిగారు. దానికోసమని ఈరోజు మేము అదే పనంగా రీసెర్చ్ చేసి కరెక్ట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ విధంగా అన్ని రకాలైన తెగులుకు మనము మందులు ఈ విధంగా వాడుకోవడానికి చెప్పడం జరిగింది. మీరు Raythuku sayam ఛానల్కు ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటాను. నమస్కారం అండి.